సో మీరు చూస్తున్న black T shirt Sonu Sood bhai last year Anakapalli అమ్మవారి ఉత్సవాల్లోనైతే పాలు పంచుకోవడానికి అయితే వచ్చారు. చాలా ఆనందంగా ఫ్యాన్స్ మధ్యలోనైతే మరి ఇంకా చూడవసరం లేదు, రచ్చ రంబోలా. మహోత్సవాలు ఉంటాయి ఫ్రెండ్స్, అదిరిపోతాయండి, మామూలుగా కాదు, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయి. తెలుగులో మజాక అభిమానించడం మొదలు పెడితే హీరోవా విలనా అని చూడడం అభిమానించడమే. మరి అనకాపల్లిలో సోను సూద్ బాయ్ ఫ్యాన్స్ని చూసి సోను సూద్ బాయ్ మరి మామూలు కాదు ఫిదా.
అనుపు మహోత్సవం మొదలైన తర్వాత మామూలుగా కాదు, జనాలంతా రోడ్ల మీదకు సుమారు ఎనిమిది కిలోమీటర్లు, ఎనిమిది అంటే ఎనిమిది కిలోమీటర్లు మొత్తంగా ఫుల్గా అమ్మవార్లతో నిజంగా అద్భుతం అంటే మహా అద్భుతం. ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా రోజంతా కూడా చాలా సరస్వతి రూపంలో ఉన్న అమ్మవార్లు, అలాగే అమ్మవార్లు ఎన్ని అవతారాలు ఉంటాయి అన్ని అవతారాలు కూడా అనకాపల్లిలో మనం చూడొచ్చు. ఎంత అంటే చాలా అద్భుతం. చాలామంది చుట్టాలు, చుట్టూ ఉన్న వాళ్ళు, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా సరదాగా జరుపుకునే పండగ దసరా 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 ఉత్సవాలు.
జింగిలకడ జింగిలకడ జంగా జగా జింగిలకడ జింగిలకడ జంగా జంగ జకడ జింగిలకడ జింగిలకడ జంగా జామ్ జే జింబలకే జమావు చికే లక్కే లకే మాక్లకే చిక్కిలకే జుమా జిక్కల పలకడ జంపలకడ జాకలకడ జికే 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 జుప్పక్కడ చాక చక్కడ జుప్పక్కడ చాక చక్కడ జమా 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 జమ జమా జుప్పక్కడ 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 జబక జబ జబక.
ఫ్రెండ్స్ మళ్ళీ అమ్మవారి జాతరలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మళ్ళీ అయితే ఇంకొక వీడియో మళ్ళీ ఈ ఇయర్ అనుపు కూడా వస్తుంది. మరి ఎంతమంది సెలబ్రిటీస్ వస్తారో నాకైతే తెలియదు. ఉంటాను ఫ్రెండ్స్, మరి బాయ్.